ప్రతి ఒక్కరికి Somavaram అనగానే గుర్తొచ్చేది లోకకారకుడైన మహాశివుడు. వారాలన్నింటిలోకి ఆ పరమశివునికి Somavaram ఎంతో ప్రీతికరమైన రోజు. హిందూ మతంలోని ప్రధాన దేవతలలో శివుడు ఒకడు. శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అని అర్థాలున్నాయి. ఈయన త్రిమూర్తులలో చివరివాడైన లయాకారుడు. శివుడు హిందువులు పూజించే దేవుళ్లలో ప్రథముడు. శివుడు పశుపతిగాను లింగం రూపంలోనూ సింధు నాగరికత కాలానికే పూజలు అందుకున్నాడు. నేటికి దేశమంతటా శివాలయాలే అధిక సంఖ్యలో ఉన్నాయి. వేదాలలో శివుడిని రుద్రునిగా పిలిచేవారు. శైవంలో శివుని పరమాత్మగాను ఆదిదేవునిగాను భావిస్తారు. అయితే స్మార్తం వంటి ఇతర హిందూ శాఖలలో దేవుని యొక్క అనేక రూపాలలో ఒకనిగా పూజిస్తారు. వైష్ణవంలో శివుడిని విష్ణువు యొక్క రూపముగా భావిస్తారు. శివుని ప్రత్యేకంగా ఆరాధించే హిందూ మతస్థులను శైవులంటారు. శివుడు ఆది అంతం లేనివాడు. ఈ పరమేశ్వరుడు జనన మరణాలకు అతీతుడు. అందుకే సదాశివుడు అంటాము. బ్రహ్మ మరియు ఇతర దేవతలు కూడా సదా శివలింగారాధన చేస్తూ ఉంటారు. శివుడు ఎంతవరకు విస్తరించాడో కనుగొనడం అసంభవం. ఈ బోలాశంకరుడిని నీటితో అభిషేకించి ఒక బిల్వదళాన్ని సమర్పించి ఎంతటి కోరికను కోరినా వారి కోరికలను తీరుస్తాడు. మరి అంతటి శక్తివంతమైన శివుడికి Somavaram భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఇప్పుడు చెప్పే విధంగా దీపారాధన చేసి ఆయనకు ఇష్టమైన నైవేద్యాలను సమర్పించడం వల్ల భార్యాభర్తలిద్దరూ ఎటువంటి విభేదాలు లేకుండా జీవిస్తారని వేద పండితులు చెప్తున్నారు. Somavaram నాడు తెల్లని ఒత్తులతో దీపారాధన చేయాలి. ఒక మట్టి ప్రమిదను తీసుకుని దానిలో మూడు వత్తులు కలిపి ఒక వత్తుగా చేసి దానిలో వేసి ఒక లక్ష్మీగవ్వ అలాగే గోమతి చక్రాన్ని కూడా వేసి ఆవునేతితో దీపారాధన చేయండి. ఆ దీపారాధన చేసే సమయంలో తప్పకుండా ఆ శివుడికి ఇష్టమైన విభూతిని పెట్టుకుని ఓం నమః శివాయ అనే నామాన్ని స్మరిస్తూ చేయాలి. చివరిగా ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని సమర్పించాలి. భార్యాభర్తలు ఇరువురూ కలిసి ఇలా చేయటం వల్ల వారి జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగి ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఎప్పటికప్పుడు ధనం ఏర్పడి శివానుగ్రహంతో ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. మరి మీరు కూడా Somavaram ఈ విధంగా శివుడిని ఆరాధించి మంచి ఫలితాలను పొందండి.
మర్చిపోవద్దు.